V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
విమానాల్ని పేల్చేయబోతున్నాం, మేం విమానంలో బాంబు పెట్టామనేటువంటిది ఆగంతకుడు ఈ రోజు మార్నింగ్ చేసినటువంటి కాల్. అది కూడా ఎయిర్ ఇండియాకు సంబంధించిన విమానం, అది కలకత్తా నుంచి హైదరాబాద్ వస్తున్నటువంటి విమానంలో బాత్రూమ్ లో బాంబు పెట్టాము అని ఆగంతకుడు అయితే కాల్ చేసినటువంటి పరిస్థితి. దీంతో పైలట్ కి ఇన్ఫర్మేషన్ వచ్చింది. వెంటనే పైలట్ కూడా ఏటీసీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇప్పుడు మేము ఏదైతే ఈ విమానంలో ప్రయాణం చేస్తున్నామో ఇందులో బాంబు పెట్టారు, అది బాత్రూమ్ లో బాంబు పెట్టినట్టుగా ప్రస్తుతం అయితే ఒక కాల్ వచ్చింది. సో ఏం చేయమంటారు ఏంది అనేది కూడా పూర్తిగా ఒక టెన్షన్ వాతావరణం అయితే క్రియేట్ అయింది. దీంతో అధికారులు అప్రమత్తమైనరు. అట్లాగే ఈ ఎయిర్ ఇండియా విమానం గాల్లో ఉన్నంత వరకు కూడా ఒక టెన్షన్, ఎందుకంటే ప్యాసింజర్స్ కి ఈ విషయాన్ని చెప్పలేరు ఒకటి. ఆ తర్వాత పైలట్ అట్లాగే ఈ ఎయిర్ హోస్టెస్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా కొంత అప్రమత్తంగా ఉండండి, మన దగ్గర ఉన్నటువంటి సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి కొంత మనది మనం కూడా అప్రమత్తంగా ఉండాలి, ఇట్లాంటి అలర్ట్స్ అయితే ఇస్తారు. కానీ ఎవరు కూడా నిజంగా పానిక్ మూమెంట్ ని హ్యాండిల్ చేయడం నిజంగా చాలా చాలా కష్టం. ఒకవేళ నిజంగానే ఆ బాంబ్ ఉండి ఇంకేమన్నా అయితే తెలీదు, కానీ ఇప్పుడు ఆ విమానం ఎప్పుడైతే హైదరాబాద్ లో ల్యాండ్ అయిందో నాలుగు గంటల పాటు ప్యాసింజర్స్ అందరినీ కూడా దించిన తర్వాత వాళ్ళ బ్యాగ్స్ కి సంబంధించిన చెక్కింగ్ క్షుణ్ణంగా జరిగింది. ఆ తర్వాత వెంటనే ఆ ఎయిర్ ఇండియా విమానంలో ఆ ఉన్నటువంటి ఆ ప్ర అంటే మొత్తం విమానాన్ని చెక్ చేయడమే కాకుండా ఎస్పెషల్లీ ఇప్పుడు బాత్రూమ్ లో బాంబు పెట్టాము అని ఏదైతే కాల్ చేశారో దానికి సంబంధించి ఫస్ట్ ఈ బాంబ్ స్క్వాడ్ కావచ్చు, మిగతా అంతా సెక్యూరిటీకి సంబంధించిన సిబ్బంది ఆ ఎయిర్ ఇండియా విమానం ఆ హైదరాబాద్ లో ల్యాండ్ అయిన తర్వాత నాలుగు గంటల పాటు క్షుణ్ణంగా పూర్తిగా చెక్ చేసిన తర్వాత ఏమీ లేదు అని తేల్చినటువంటి పరిస్థితి. మనకు తెలుసు పాక్ అండ్ ఇండియా మధ్యలో ఏం జరుగుతుందో మనందరికీ తెలిసిందే. మొన్నటి వరకు కూడా చాలా ఇంటర్నల్ ఫ్లైట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్యాన్సిల్ చేసిన పరిస్థితి. అట్లాగే మేము దాని తర్వాత మళ్ళీ ఆ నిన్న అనౌన్స్మెంట్ వచ్చింది దట్ అన్ని ఫ్లైట్స్ మళ్ళీ నార్మల్ గా ఫంక్షన్ చేస్తాయి అని. కానీ ఈ రోజు అగైన్ తాజాగా ఇన్ఫర్మేషన్ ఏంటి అని అంటే ఇండిగోకు సంబంధించిన ఫ్లైట్స్ కొన్నిటిని క్యాన్సిల్ చేసినటువంటి పరిస్థితి. సో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నాము అనేది ఒకటి. ఇంకో వైపు ఏమో ఇప్పుడు బాంబు బెదిరింపు కాల్స్. ఇప్పుడు నేను చెప్పిన ఇన్సిడెంట్ ఇప్పుడు కలకత్తా నుంచి హైదరాబాద్ వస్తున్నటువంటి ఎయిర్ ఇండియా ఎయిర్ లైన్స్ కి సంబంధించిన బాంబు బెదిరింపు కాల్ కి సంబంధించి ఇది ఒకటి. ఇది ఒకటే కాదు, ఇప్పుడు ముంబైకి సంబంధించిన ఎయిర్పోర్ట్ కి చాలా ఈమెయిల్స్ వచ్చాయట. మేము రెండు రోజుల్లో కొన్ని ఫ్లైట్స్ ని టార్గెట్ చేసాం, బాంబు దాడులు చెయ్యబోతున్నాం, డెఫినెట్లీ ఒక రెండు రోజుల్లోనే ఈ బాంబు పేలుళ్ళు ఉంటాయి అని అంటూ ఒక రెండు మూడు ఈమెయిల్స్ వచ్చినట్టుగా ఇప్పుడు అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇండియా పాక్ ఉద్రిక్తతల మధ్యలో ఈ నేను చెప్పినటువంటి ఇవే కాదు, మొన్నటి నుంచి కూడా చాలా ఈమెయిల్స్ అట్లాంటివే వస్తున్నాయి. బాంబు బెదిరింపు కాల్స్ చాలా ఎక్కువ అయిపోయినాయి. మరి ఎందుకని ఇట్లా ఆ, అంటే పానిక్ చేయడానికి ఎందుకు ట్రై చేస్తున్నారు, ఎవరు ట్రై చేస్తున్నారు, ఈ కాల్స్ ఎక్కడి నుంచి వచ్చాయి ఏంటి అనేది కూడా పూర్తి స్థాయిలో ఎంక్వైరీ అయితే జరుగుతున్నటువంటి పరిస్థితి. కానీ ఏ దాన్ని కూడా మనము ఆ పక్కన పెట్టడానికి లేదు, ఆర్ నెగ్లెక్ట్ చేయడానికి అసలే లేదు. ఎందుకంటే నిజంగానే ఇట్లా వరుసగా కాల్స్ వచ్చాయి అనుకోండి, ఏ ఇట్లనే వస్తది, ఏమున్నది, ఏమీ ఉండదు అని ఒక్కటైనా మనము ఆ అంటే లైట్ తీసుకున్నామా, ఆ ఒక్కటే మన పాలిట శాపంగా మారితే మాత్రం ఇంకంతే, అంటే అమాయకుల ప్రాణాలు గాల్లే ఆ, కలిసే అవకాశం ఉంటుంది. అండ్ అట్లా చెయ్యరు, బట్ స్టిల్ అంటే ఎన్నో ఈమెయిల్స్ వస్తున్నాయి, ఎన్నో టైమ్స్ ఇట్లాంటి బెదిరింపు కాల్స్ వస్తున్నాయి, ఏమైనా జరిగిందా ఇప్పటి వరకు అని లైట్ తీసుకుంటే మాత్రం అది డేంజరస్ గా మారే అవకాశం ఉంటుంది. కానీ ఈ మధ్య కాలంలో మాత్రం ఇట్లా ఫ్లైట్స్ కి బాంబ్ పెట్టాము, బాంబు బెదిరింపు కాల్స్ ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువగా పెరిగిపోయినట్టుగా బాంబేకి సంబంధించిన అధికారులు కూడా చెప్తున్నారు. బాంబే ఎయిర్పోర్ట్ కి మాత్రం ఈ మధ్య కాలంలో చాలా అంటే చాలా ఎక్కువ ఇట్లాంటి బాంబు బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. తాజాగా ఈ రోజు కూడా మళ్ళీ ఆ అట్లాంటి రెండు ఈమెయిల్స్ వచ్చాయంట. అందులో స్పష్టంగా చెప్తున్నారు, మేము కొన్ని ఫ్లైట్స్ ని టార్గెట్ చేసాం, రెండు రోజుల్లో బాంబు పేలుళ్ళు జరగబోతున్నాయి అనేటువంటి ఆ ఆ సారాంశంగా ఈ ఈమెయిల్ వచ్చిందట. సో ఈ ఈమెయిల్ అడ్రస్ ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి అనేది పూర్తి స్థాయిలో ఎంక్వైరీ అయితే చేస్తున్నారు అధికారులు.